ప్రభుత్వ పాఠశాలలను కార్పొరేట్ స్థాయిలో తీర్చిదిద్దేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు కృషి చేస్తున్నారని మంత్రి టీజీ భరత్ తెలిపారు. కర్నూలులోని ఇందిరాగాంధీ మెమోరియల్ మున్సిపల్ పాఠశాలలో నిర్వహించిన తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. నూతనంగా ఏర్పాటు చేసిన డిజిటల్ తరగతి గదిని ఆయన ప్రారంభించారు.
కార్పొరేట్ స్థాయిలో మన పాఠశాలలు తీసుకోపోవాలనే ఉద్దేశంతో పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ పెట్టడం జరిగింది. సో దీంట్లో మీ ఇష్యూస్, మీ పాయింట్స్ చెప్పేకి అవకాశం పెద్ద ఎత్తున ఉంటుందమ్మా. టీచర్స్ కి, ప్రిన్సిపల్స్ కి నోటీస్ కి తెచ్చేదానికి అవకాశం ఉంటుంది, ఏదైనా కరెక్ట్ చేసేదానికి అవకాశం ఉంటుంది. సో యూటిలైజ్ చేసుకోవాలా మీరు. అందుకనే పెద్ద ఎత్తున స్టేట్ వైడ్ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తా ఉన్నామన్న. అది మెయిన్ గా లోకేష్ గారి ఆలోచన అన్నమాట. చదువు ఒకటే కాదమ్మా, ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది చాలా ముఖ్యం. స్పోర్ట్స్ లో కూడా చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. క్లాస్ రూమ్స్ లో ఏమన్నా ఇష్యూస్ ఉన్నాయా, బెంచ్లు కానీ ఇట్లాంటివి ఏమన్నా తక్కువ ఉండి అట్లాంటివి ఏమన్నా ఉంటే తీసుకోపోవడం, అధికారులకు తీసుకోపోవడము, పైన అధికారులకి ఫాలో అప్ చేయడము చాలా ఇంపార్టెంట్. గవర్నమెంట్ స్కూల్స్ లో మిగతా స్కూల్స్ కి కంపారిజన్ చేసుకోండి. ఆ ఫెసిలిటీస్ లో ఎక్కడైనా మిస్సింగ్ మన స్కూల్లో ఇక్కడ లేదు అంటే అది ఫాలో అప్ చేసుకోవాలి.